ఎంతమంది రైతులు చచ్చిపోయినరు ఈ ఏడాది పాలనలోనే చెప్తున్నా నేను. మరయ్యా గిన్ని ముచ్చట్లు నువ్వు బాగానే చెప్తున్నావు, పదేండ్ల పాలనలో కేసీఆర్ పాలనలో ఎవ్వరు చచ్చిపోలేదా అంటే ఈ ఏడాదిలో ఎంతమంది చచ్చిపోయారో అంతకు పదింతలు ఎక్కువనే చచ్చిపోయినారు పదేళ్ళలో కూడా. కానీ ఇట్లా చెత్తగా ఒక సినిమాకు సంబంధించి ఒక సినిమా నటుడు పోయినప్పుడు ఆ తొక్కిసలాటలో ఒక మహిళ చనిపోతే ఆ విషయాన్ని తెచ్చి అసెంబ్లీలో పెట్టి చర్చించలే. ఎందుకయ్యా నువ్వు ఒక మహిళ చచ్చిపోతే చెత్త అంటున్నావు అంటే ఈ రాష్ట్రంలో ఇంకెవరు చచ్చిపోతలేరా? దీన్ని ఏమంటారు తెలుసా మీకు? Diversion politics. It's diversion politics. ప్రజలకు ప్రభుత్వాలు చేసే తప్పులు కనిపించకుండా, ప్రభ ప్రజలకు ప్రభుత్వాల యొక్క ఈ ప్రభుత్వంలో జరుగుతున్న నష్టాలు కనిపించకుండా, ఈ ప్రభుత్వం చేస్తున్న లోపాలు కనిపించకుండా, ఈ ప్రభుత్వం యొక్క ద్వంద్వ వైఖరి కనిపించకుండా ఒక విషయాన్ని తీసుకొచ్చి దాన్ని పబ్లిసిటీ చేయడం. నిజంగా అల్లు అర్జున్ది తప్పే, అక్కడికి వెళ్ళడం తప్పే, చనిపోయిన మహిళ విషయంలో స్పందించకపోవడం తప్పే. ఒక్క మహిళ ప్రాణాల గురించి మీరు మాట్లాడుతూ ఉన్నారు కదా, నలభై మంది విద్యార్థినుల ప్రాణాల గురించి నేను మాట్లాడుతూ ఉన్నాను. గురుకులాలు కేసీఆర్ పాలనలో కూడా చచ్చిపోయినరు. కానీ మీరు ఎట్లయితే అసెంబ్లీలో దీనిపైన చర్చ పెట్టినరో అల్లు అర్జున్ అంశం పైన, నలభై మంది విద్యార్థినులు విద్యార్థులు చచ్చిపోతే దాని మీద ఎందుకు మీరు చర్చ పెట్టరు? మీరు పెట్టిన ఫ్రీ బస్సు వల్ల బస్సులు సరిపోక ఫుట్బోర్డ్ మీద నిలబడి బస్సు పై కింద పడి తలకాయలు నగిలిపోతా ఉన్నాయి, దాని మీద ఎందుకు ప్రెస్ మీట్ పెట్టరు? సరైన గిట్టుబాటు ధరక గిట్టుబాటు ధర అని దొరకక ఎంతోమంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. ఇప్పటి నుంచి కాదు, ఎన్నో సంవత్సరాల నుంచి చేసుకుంటా ఉన్నారు. దాని గురించి ఎందుకు ఒక్కడి ప్రెస్ ఒక్కడు అసెంబ్లీలో చర్చ పెట్టడు? ఉచిత విద్య గురించి ఎందుకు మీరు అసెంబ్లీలో చర్చ పెట్టరు? ఉచిత వైద్యం గురించి ఎందుకు మీరు అసెంబ్లీలో చర్చ పెట్టరు? మొన్నటికి మొన్న ఒకటి రెండు కాదు నలభై ఆరు కోట్లు ఫార్ములా ఈ కార్ రేసింగ్లో కేసీఆర్ అవినీతి చేసిండు, దాని మీద ఎందుకు చర్చ పెట్టరు? రూపాయి రెండు రూపాయలు నలభై ఆరు కోట్లు అంటే చిన్న విషయమా? లక్ష కోట్ల అవినీతి చేసిండు అన్నాడు కేసీఆర్ కాళేశ్వరం ప్రాజెక్టులో, దాని మీద ఎందుకు చర్చ పెట్టరు? పోనీ అయిపోయిందా, ఒడిసిపోయిందా ఇక ముచ్చట? కాళేశ్వరం అంశం ముగిసిపోయిందా? అక్కడ ఎంక్వైరీ జరుగుతుంది, కమిషన్ వేసినామన్నారు, ఏం జరుగుతుంది, ఎంత ముందుకు పోతుంది, ఎన్ని రోజులు సాగదీస్తారు? అల్లు అర్జున్ విషయంలో ఈ యొక్క మహిళ చచ్చిపోయింది పరోక్షంగా, దానికి అల్లు అర్జున్ బాధ్యుడు అని రాత్రికి రాత్రి జైల్లో వేసిరు కదా. మరి కాళేశ్వరం లక్ష కోట్ల అవినీతి అన్నారు, ఎందుకు కేసీఆర్ని జైలు లేకపోయి జైలు వేయలేకపోయినరు? నలభై ఆరు కోట్ల అవినీతి అన్నారు కేటీఆర్ చేసింది ఫార్ములా ఈ కార్ రేసులో, ఎందుకు కేటీఆర్ను జైలు వేయలేకపోయినరు? ఎందుకు వేయలేకపోయినరు? ఎందుకు వేయలేకపోయినరు? ఎందుకు వేస్తలేరు? మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీ నోటి నుండే చెప్పిండ్రు, మల్లారెడ్డి, చామకూర మల్లారెడ్డి ఎక్స్ మినిస్టర్, ఆయనే కొన్ని వందల కోట్ల భూములను మింగుండు ప్రభుత్వ భూములను, ఎందుకు వేస్తలేరు? ప్రభుత్వం మీరే కదా, మీరే అధికారులు ఉన్నారు కదా.